కాంగ్రెస్ పరిస్థితి రోజు రోజుకి దిగజారిపోతుంది అన్నది చాలామంది వాదన. నిజానికి కాంగ్రెస్ కశ్మీర్లో కూడా ప్రభావం చూపించలేదు, కేవలం 6 సీట్లు మాత్రమే గెలుచుకుంది. కాకపోతే అక్కడ ఎన్సీపీతో పొత్తు కుదుర్చుకోవడానికి, ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఉపయోగపడింది. సేమ్ ఇప్పుడు జార్ఖండ్లో కూడా అదే పరిస్థితి. ఎందుకంటే జార్ఖండ్లో 41 సీట్లు కావాలి కాబట్టి ఇప్పుడు 16 సీట్లు వచ్చినటువంటి కాంగ్రెస్ కూడా ఇప్పుడు జేఎంఎం జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీకి అయితే ఉపయోగపడింది. అంటే కూటమి ఇద్దరు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఉపయోగపడింది. కానీ ఇప్పుడు మహారాష్ట్రలో చూసుకున్న, హర్యానాలో చూసుకున్న, ముఖ్యంగా జార్ఖండ్లోనూ సొంతంగా ప్రభుత్వం ఏర్పాటు చేయలేకపోయింది. హర్యానాలో కనీసం గెలుస్తామనుకున్న రాష్ట్రాన్ని చేజార్చుకుంది. మహారాష్ట్రలో సరే ఓడిపోయినా కనీసం అధికారానికి ఒక 10-15 సీట్ల దూరంలోనే ఎవరైనా ఓడిపోవాలి, లేదా గెలిచినా కూడా కేవలం 10-15 సీట్ల మెజారిటీతోనే గెలిచే అవకాశాలు ఉన్నాయని అన్ని సర్వేలు అవే చెప్పాయి, ఆ పార్టీలు కూడా అవే అనుకున్నాయి. కాకపోతే కాంగ్రెస్ క్షేత్రస్థాయిలో కూడా ఎటువంటి సర్వేలు అయితే చేయడం లేదు. అలాగే ప్రజల్లోకి వెళ్ళలేకపోతుంది అన్నది వాస్తవం. ఎందుకంటే 38 స్థానాల్లో మహారాష్ట్రలో 38 స్థానాల్లో 20%కి పైగా ముస్లిమ్స్ ఉన్నారు. మరి ఆ ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ కేవలం గతసారి 11 సీట్లు గెలుచుకుంటే ఇప్పుడు 5 స్థానాలకి పడిపోయింది. మరి బీజేపీ గతసారి కంటే ఇప్పుడు 3 స్థానాల్ని కైవసం చేసుకొని ఇప్పుడు 14 సీట్లకైతే పెంచుకుంది. అలాగే కూటమి ప్రభుత్వం మొత్తం 22 స్థానాల్లో గెలిచారు. ఈ 38 ముస్లింల ఆధిక్యత ఉన్నటువంటి ఈ 38 స్థానాల్లో కూటమి 22 స్థానాల్లో అయితే కైవసం చేసుకుంది. మళ్ళీ అందులో 2 ఎస్పీ సమాజ్వాదీ పార్టీకి 2, అలాగే ఒకటి ఎంఐఎంకి ఒకటి దక్కాయి. మరి ఎక్కువగా ఇక్కడ ముస్లింల ఓట్లు చీలిపోయాయి. అంటే వాళ్ళని ఆపడానికి కాంగ్రెస్ ఎటువంటి ప్రణాళికలు రచించలేకపోయింది. మీరు చూసుకున్నట్లయితే ఎంఐఎంకి కూడా సరైన పోటీ మరొక ముస్లిం వ్యక్తే. కేవలం 208 సీట్లు 300 సీట్లతో గెలిచారు, 300 ఓట్లతో గెలిచారు వాళ్ళు. అంటే కాంగ్రెస్ పూర్తిగా అంటే ఏదో బీజేపీ మీద వ్యతిరేకతతో గెలవాలని చూస్తుంది తప్ప పటిష్టమైనటువంటి నాయకత్వాన్ని మాత్రం ఉపయోగించుకోలేకపోతుంది, నాయకత్వాన్ని ఎంచుకోలేకపోతుంది అన్నది ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్నటువంటి చాలామంది రాజకీయ నాయకులు విశ్లేషిస్తున్నారు.